అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? Thank you so much ఇంతసేపు వెయిట్ చేసినందుకు. ముఖ్యంగా ఇక్కడ వచ్చిన మీడియా వాళ్ళందరికీ నమస్కారం. Thank you very very much. ఇప్పటి వరకు ముంబైలో, చెన్నైలో, కేరళలో, కర్ణాటకలో ప్రమోట్ చేశాము. బట్ ఇప్పుడు హైదరాబాద్కి వచ్చి ప్రమోట్ చేయడం మళ్ళీ ఇంటికి వచ్చినట్టుంది. The feel that I get, I'm so so happy to be here. And ముఖ్యంగా ఇది ఒక మలయాళం సినిమా ఉన్న ఒక మంచి సినిమా. అండ్ ఒక మంచి సినిమాని తెలుగు ప్రేక్షకులు ఎప్పుడూ సపోర్ట్ చేస్తారని నమ్మకంతో ఉన్నాము. Thank you so very much Telugu ప్రేక్షకులు. మీరు ఇప్పటి వరకు మేము తెలుగులో రిలీజ్ చేసిన ట్రైలర్ కానీ సాంగ్ కానీ దానికి చాలా ప్రేమించారు. Thank you so so very much. And ఈ డ్రీమ్ని స్టార్ట్ చేసిన రైటర్ సుజిత్ గారికి thanks Sujith ఎటన్కి thanks చెప్పాలి. Because ఆయన ఇంత మంచిగా రాశారు అంటే ఫస్ట్ టైం విన్నప్పుడు ఈ కథని ఆయన రాసిన ఈ చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ నాకు పర్సనల్ కనెక్ట్ ఏంటంటే మేము మా ఇంట్లో అమ్మమ్మ చెప్పిన స్టోరీస్ చాలా ఇంట్రెస్ట్తో వింటాం కదా, నాకు ఈ స్టోరీ అలాగే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అండ్ I think మీకు కూడా ఆ ఫీలే ఇస్తుంది. So thank you for writing such a beautiful story. And ఈ జర్నీకి యాడ్ అయిన సెకండ్ పర్సన్ జితిన్ గారు, అయింది ఇది మొదటి సినిమా, కానీ మీరు టీజర్ చూస్తే, ట్రైలర్ చూస్తే మొదటి సినిమాలో లేదు, ఎందుకంటే ఆయన అంత బాగా చేశారు. సినిమా కూడా చూస్తే వర్కింగ్ ఎక్స్పీరియన్స్ కూడా ఆయన ఫస్ట్ సినిమాలో ఉండలేదు. ఈ సినిమా కోసం ఆయన 2017 నుంచి వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు ఉప్పెన కూడా 2020లో రెడీ అయిపోయింది, బట్ లాక్డౌన్లో వెయిట్ చేసాము మేము రిలీజ్ చేయడానికి. అప్పుడు నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను, ఎప్పుడు లాక్డౌన్ ఎండ్ అవుతుంది, ఎప్పుడు సినిమా రిలీజ్ అవుతుందని. బట్ ఆయన్ని అడిగితే లాక్డౌన్లో మీకు కొంచెం బాధ వేసిందా? ఆయన కాదు, నాకు వర్క్ చేయడానికి ఇంకా టైం దొరికిందని చాలా చాలా హ్యాపీగా ఉన్నానని చెప్పారు. So which is I think wonderful that he took so much time to create the best version, and I think the film is releasing at the best time now. And అలాగే ఈ సినిమాని తెలుగులో రిలీజ్ చేసిన మైత్రి మూవీ మేకర్స్కి, which is నన్ను ఇంట్రడ్యూస్ చేసిన నా home banner, thank you very very much to Mythri Movie Makers. And coming to artist, I start with Tovino. నేను ఎప్పుడూ అంటాను, I think Tovino is one of the greatest actors of our generation. ఆయన వర్కింగ్ ప్రాసెస్ చూసి నేను చాలా చాలా నేర్చుకున్నాను. అండ్ ఆయన నేర్చుకున్నవి ఇప్పుడు వరకు ఆయన కెరియర్లో నేర్చుకున్నది ఈ సినిమా గురించి ఒక యాక్టింగ్ ట్రైనింగ్ కూడా తీసుకున్నారు, which I think is great. ఎందుకంటే మీరు Realize చేయడం and to accept that you don't know everything, you still have to learn even after so many years, even in your 50th film, is, I think, great. Thank you for sharing all that you learned with me. I feel like it was such an enriched experience to work with you. And ఎప్పుడూ చాలా స్ట్రాంగ్, చాలా బోల్డ్ అండ్ చాలా స్కేరీ యాక్చువల్లీ క్యారెక్టర్స్ చేసే హరీష్ చేటకి, <laughs> but in real life he's one of the sweetest people. I'm so happy you got to portray something which is close to yourself on screen, and I'm sure people are going to love this too. And Aishwarya Rajesh garu, మీతో నాకు స్క్రీన్ స్పేస్ చేయడానికి అవకాశం రాలేదు, but I really hope there was. And me part చూసాను. యాక్చువల్లీ నా favourite part of the film Kunnikelu and Jyothi part. <laughs> So I really really enjoyed watching you on screen. And మీరు చెప్పారు అది చాలా చిన్న రోల్, బట్ దానికి మీలాంటి ఒక పర్ఫార్మర్ మాకు కావాల్సింది, because you own the screen and you have such an amazing screen presence. It really doesn't feel that small, it feels very very impactful. And Rohini గారితో స్క్రీన్ స్పేస్ షేర్ చేసే అవకాశం నాకు ఈ సినిమాలో వచ్చింది, which I can't be thankful enough for. I learn so much from you, ma'am, and not just performance, the way you carry yourself is so graceful. I learned so much from you and I can't thank you enough for that. Actually, నేను ఆ పిక్చర్ సోషల్ మీడియాలో తర్వాత షేర్ చేస్తాను పర్మిషన్ తీసుకొని. ఒక పిక్చర్ ఉంది మా ఇద్దరిది, ఒక హార్ట్ చేస్తూ ఇలా, దాంట్లో నా ఎక్స్ప్రెషన్లో తెలుస్తుంది నేను ఎంత పెద్ద ఫ్యాన్ గర్ల్ అని. So hopefully I'll get to release that soon. And అంటే ఇప్పుడు ఇది మలయాళంలో నా డెబ్యూ. మలయాళంలో టొవినో గారు ఇందాక చెప్పినట్టు ఒక షెడ్యూల్లో లేకపోతే 2 షెడ్యూల్స్లో ఒక సినిమా అయిపోతుంది. అది చేయడం అంత ఈజీ కాదు. అంటే అది చేయాలంటే ప్లస్ ఇలా ఐశ్వర్య గారు ఇందాక చెప్పినట్టు ఒక 24 అవర్స్ వర్క్ చేయాలంటే, 36 అవర్స్ వర్క్ చేయాలంటే, it's not just the actors, it's the director and the DOP. మన DOP Jomon sir, he's such a senior DOP and I think he's one of the biggest assets of our film. ఎందుకంటే to the way he has presented the story in such a grand way, it is one of the biggest assets of the film. And not just him, mana light officers, mana art department, all the technicians, వాళ్ళ ఇంత సపోర్ట్ చేయకపోతే we cannot go on and we cannot go forward without that. And I think నేను ఎప్పుడు చెప్తాను, I think as actors we have more luxury, but వాళ్ళు they come much before us, they leave after us. I would like to really send my love out to them because the way they have worked hard, I saw it, it was very, very heartwarming and inspiring. And ఈ సినిమా 3Dలో వస్తుంది. I think ఇప్పుడు నేను రీసెంట్గా చూసిన సినిమా 3Dలో వాజ్ ఇన్సైడ్ అవుట్ అండ్ కల్కి కూడా. And both the films were enjoyed so beautifully by children. I'm really looking forward for children to come experience this, ఎందుకంటే I think more than adults watching the film and loving it, when children watch and love it, it's such a beautiful thing. And I can't wait for that to happen. Thank you so much to Telugu media. పేరు పేరున అందరికీ thank you. And ఇక్కడ వచ్చిన అందరికీ, సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so so very much. My love to all of you. Thank you.
Thank you so much.
Oh, and I don't want forget, ఈ సినిమాలో ఇంకో హీరోయిన్ సుర్భి లక్ష్మి గారు.
Yeah,
Yes, she is a national award winner and she has done extraordinarily in this film. Actually ఆమెతో కూడా నాకు ఒక కాంబినేషన్ లేదు, బట్ ఇంటర్వ్యూస్లో ఆమె చెప్పిన, ఆమె చేస్తున్న ప్రాసెస్ గురించి విని I was really really inspired, and I think she has killed it in this film. So a shout out to her also.
amazing. Thank you, thank you so much, Krithi.
Thank you.
We have enjoyed each and every role that you have played till date, and ARMలో కూడా మా అందరికీ గుర్తుండిపోయే విధంగా లక్ష్మి ఉంటుంది అని కోరుకుంటున్నాము. Thank you so much for being with us today. Thank you. Please have your seat. So yes.